మాజీ ప్రధాని భారతరత్న Atal Bihari Vajpayee గారి జయంతిని మరియు అటల్ Suparipalana Yatra శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని పసుపు, కుంకుమ, గంధం, సింధూరం వంటి పూజ ద్రవ్యాలను నీటిలో కలుపుకొని డ్రాయింగ్ చార్ట్ మీద ఆ మహనీయుని చిత్రాన్ని వేసి చిత్ర నివాళులు అర్పించారు. ఈ చిత్రం వేయడానికి రెండు గంటల సమయంలో వేశాను. Atal Bihari Vajpayee గారు నీతిగల రాజకీయ నాయకుడు, జీవితాన్ని దేశానికి అంకితం చేసిన గొప్ప నేత. డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది ఇరవై నాలుగున ఆయన పుట్టినరోజు. ఆయన శత జయంతి సందర్భంగా అటల్ సుపరిపాలన దినంగా భారత ప్రభుత్వం ప్రకటించింది. దేశవ్యాప్తంగా ఆయన విగ్రహాలు ప్రతిష్ఠ చేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇది చాలా సంతోషం. ఎందుకంటే మహానుభావుడైన భరతమాత ముద్దుబిడ్డ, ధైర్యశాలి, బహుముఖ ప్రజ్ఞశాలి, మచ్చలేని మహామనిషి, మూడు సార్లు ప్రధానమంత్రిగా చేశారు, మంచి పరిపాలన అందించారు. వాజపేయి గారు బ్రహ్మచారి, దేశ సేవ సేవకే అంకితమైన ఆ కారణం జన్ముడు అయిన ఎంతో పవిత్రమైన ఆ మహానాయకునికి, ఎంతో పవిత్రమైన హిందూ సంప్రదాయాలకు పూజకు ఉపయోగించే పసుపు, కుంకుమ, గంధం, సింధూరం వంటి పూజ ద్రవ్యాలతో ఆయన చిత్రాన్ని వేసి చిత్ర నివాళులు అర్పించారు. నిజంగా ఆ గొప్ప నాయకునికి ఈ చిత్ర నివాళి అర్పించడం చాలా సంతోషం ఉంది. జై వాజపేయి, జై జై వాజపేయి.